డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఇప్పుడు మనకి ఈ 22న ayodhya లో రామ మందిరం ప్రారంభిస్తున్నారు కాబట్టి ప్రతి ఇంటికి అక్షింతలు అనేది వెళ్ళాయి కదండి. ముందుగా అక్షింతలు అనేది ఆ రోజు మనం ఏం చేయాలండి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రాముల వారి అక్షతలు, అక్షింతలు కాదు, అక్షతలు.
అక్షతలు.
అక్షతలు ఇవి ప్రతి ఇంటికి చేరాలి అనేటువంటి సదుద్దేశ్యంతో, సదభిప్రాయంతో అందరికీ రామచంద్రుల వారి యొక్క అనుగ్రహము పరిపూర్ణముగా ప్రతి ఇంటికి ఉండాలి అనేటువంటి ఆకాంక్షతో ఒక మహిమాన్వితమైనటువంటి మహోన్నతమైనటువంటి సంకల్పముతో ప్రతి ఇంటికి అక్షతలు రావటం అనేటువంటిది జరిగినది. ఇంకా కొంతమందికి చేరుతూనే ఉన్నాయేమో, మరి ఆ సమయానికి అందరికీ అందాలి. ఏది? ayodhya లో శ్రీరామచంద్రమూర్తి వారి యొక్క ప్రతిష్ఠ మహోత్సవము జరిగే లోపల అందరి ఇళ్లల్లోనూ ఈ అక్షతలు ఉండాలి అనేటువంటి అభిప్రాయంతో పంపించారు. చెప్పడము కూడా దాని ఆంతర్యం అదే, వాళ్ళు చెప్పిండేది కూడా మంచి అభిప్రాయం. అయితే ఈ అక్షతలు ఏం చేయాలి? మన ఇంటికి వచ్చాయి, ఏం చేయాలి అంటే, మామూలుగా మనం గతంలో అంతా భద్రాచలంలో రాముల వారి యొక్క అక్షతలు లేదా ముత్యాల తలంబ్రాలు అనేటువంటి అభిప్రాయంతో కొన్ని అందరికీ పంచటం, స్వామివారి ప్రసాదముగా అందరికీ పంపినప్పుడు ఇవి వాళ్ళు ఎన్నో కొన్ని ఇస్తారు. ఎందుకంటే ఇంతమందికి చేరాలి కదా, తక్కువ క్వాంటిటీతో ఇచ్చేటువంటివే ప్రసాదం. మనకేదో లారీలు లారీలు క్వింటాలు క్వింటాలు ఇస్తే ప్రసాదం కాదు అది, అంతే కదా.
అంతే.
అవి మన ఇంటిలో ఉండేటువంటి ప్రతి వాళ్ళ నెత్తి మీద వేసుకుని కాస్త మిగిలినవి దేవతా మందిరంలో, మాకు పూజ గది లేదు గురువుగారు, పూజా మందిరం ఉంటే పెట్టుకునే వాళ్ళము బహుశా.
మనము బీరువా అనేటువంటిది ఒకటి ఉంటుంది, ఎవరికో ఎంతో కొంత ధనం పెట్టుకునేటువంటి స్థానము కూడా ఉంటుంది. ఏదో డబ్బు ఏదో ఒకడో చోట పెట్టుకుంటాం కదా, అటువంటి చోటనైనా కూడా ఒక కవర్లో వేసి జాగ్రత్తగా ఎత్తి పెట్టుకోవటం అనేటువంటిది చాలా శ్రేయోదాయకమైన విషయం. ఎందుకంటే అమ్మ, ప్రసాదము కదా, రాముల వారి ప్రసాదముగా వచ్చినటువంటివి కాబట్టి ఆ అక్షతలు మామూలుగా ఇంట్లో బీరువాలో పెట్టుకోవచ్చు, ధనం ఉండేటువంటి చోట. లేదు మాకు దేవతా పూజా మందిరం అనేటువంటిది ఒకటి ప్రత్యేకముగా ఉన్నది, మేము నిత్యానుష్ఠానం చేసుకుంటున్నాము, నిత్యము దీపారాధన చేసుకుంటున్నాము అనేటువంటి భావన ఉండేటువంటి వాళ్లకు, ఆ వసతి ఉన్నవాళ్లకు దేవతా మందిరంలో అవి పెట్టుకోవచ్చును. వాటికి ఇంకా కొన్ని మనము ఇంట్లో కొన్ని మనము శుభ్రముగా ఏదో ఆ ఇల్లంతా కూడా రాంగానే చేసుకుని, మనకి ఎప్పుడు వస్తాయో తెలియదు కదా, ముందే శుద్ధి చేసి పెట్టుకోవటానికి కుదరదు పాపం. వాళ్ళు వచ్చి ఇచ్చుంటారు. అవి రావటముతోనే ఇల్లంతా శుద్ధి అయినట్టే లెక్క. మనం మళ్ళీ కొత్తగా చేసుకోనక్కర్లేదు, మనము తీసుకున్నాము అంటేనే శుద్ధి అయినట్టు లెక్క. అవి తీసుకుని మన ఇంట్లో కొన్ని ఇంకా కొంచెం దాన్ని కలుపుకుని కాస్త వచ్చిన నాడే ఒక రెండు రెండు గింజలు నెత్తిన వేసుకుంటే మేలు జరిగేటువంటి విధానం ఒకటి. వివాహము కాని వాళ్లకు, సంతానము కాని వాళ్లకు మరి భగవద్ అనుగ్రహంతో పంపించినవి కదా, అవి వేసుకుంటే ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్లకు, వీళ్ళందరికీ కూడా ఉపయోగపడేటువంటివి అవి. ఇప్పుడు అక్కడ రాముల వారి యొక్క అక్షతలు అంటే ఎవరెవరికి ఏమేమి కోరికలు ఉన్నాయో ఆ కోరికలు తీరటానికే కదా. ఒక ఇల్లు కొనుక్కోవాలి అని, ఒక కారు కొనుక్కోవాలి, నాకు ఉద్యోగంలో ఉత్తీర్ణత రావాలి, ప్రమోషన్ కావాలి, లేదా మా అమ్మాయికి వివాహం కావాలి, మంచి అల్లుడు రావాలి, లేదా నా కొడుకు మంచి కోడలు కావాలి, ఇలాంటివి ఏవో ఉంటాయి. ప్రతి ఇంట్లోనూ ఏదో కోరిక లేని ఇల్లు ఉంటుందా?
ఉండదు.
ఏదో కోరిక ఉంటుంది కదా తల్లి. అందువలన ఆ కోరికలు నిజంగా నెరవేరుతాయి అనేటువంటి భావనతో మనం నెత్తి మీద వేసుకుంటే తప్పకుండా మనము ప్రతినిత్యము చేసుకునేటువంటి కార్యక్రమాలలో భాగంగా మన ప్రయత్నాలు మనం చేస్తాం, మానవ ప్రయత్నం. ఆ వచ్చినటువంటి అక్షతలు మనము అంత దూరం వెళ్ళి నాకు కావాలి అని క్యూలో నిలబడి తెచ్చుకునే పని లేకుండా సూర్యభగవానుడి యొక్క కిరణాల వెలుగు మనము తలుపులు తీయకపోయినా లోపలికి ఎలా అయితే ప్రసరింపజేయబడుతుందో అంతే కదా తల్లి.
మన ఇంటికే రావడం. అంతే.
ఇప్పుడు మనం తలుపులు వేసి ఉంటాము, బయట తెల్లవారింది అనేది అయితే తెలుస్తుంది కదా కిటికీల ద్వారాను. ఎక్కడైనా సూర్యభగవానుడి ఆ వెలుగుకు మనం ఎంత తలుపులు వేసినా పగలు లోపలికి ఇది పగలు అనేది తెలుస్తుంది. ఎందుకు? నలుమూలలా సూర్యభగవానుడి యొక్క కిరణాలు తీక్షణంగా వస్తాయి కాబట్టి. అలా కిరణాలు ఎలా అయితే వచ్చాయో అలాగే రాముల వారి యొక్క అనుగ్రహము మనకు అలా వచ్చింది అనేటువంటి భావనతో మనం అర్థం చేసుకొని వాటిని దేవుడి మందిరంలో పెట్టుకోవటం అనేటువంటిది చాలా అవసరమైన విషయం.
గురుగారు, ఇప్పుడు ఏంటంటే ayodhyaకి అందరూ వెళ్ళలేరు. ఇప్పుడు వెళ్ళలేని వాళ్ళ ఇంట్లో అసలు ఏ విధంగా పూజ చేసుకోవాలండి?
ayodhyaకు వెళ్ళలేని వాళ్లకు ఇంట్లో ఏం చెయ్యాలి అంటే ఆ ప్రతిష్ట జరుగుతూ ఉండేటువంటి సమయంలోన సరే మామూలుగా టీవీల్లో ప్రతిదీ ప్రసార మాధ్యమాలలో చూస్తున్నాం. అయితే అక్కడికి వెళ్ళి రాముల వారి యొక్క ప్రతిష్ట, ప్రాణప్రతిష్ఠ కార్యక్రమ మహోత్సవాన్ని కనులారా చూడడానికి సంతోషంగా వెళ్ళేవాళ్ళు వెళతారు. కొన్ని కారణాల చేత, కారణాలు ఏమైనా కావచ్చు, అనేక రకాల కారణాలు ఉంటాయి. ఇటువంటి వాళ్ళు వెళ్ళలేని వాళ్ళు టీవీల్లో చూస్తూ ఉంటాం. అయితే ఆ ప్రతిష్టా కార్యక్రమము జరిగేటువంటి రోజు మన ఇల్లు కూడా కాస్త పసుపు నీళ్లు వేసుకుని శుద్ధి చేసి మన ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని, ఎందుకంటే ఇది రాములవారి ప్రాణప్రతిష్టా కార్యక్రమము అంటే ఇంటింటా పండుగే, ప్రతి ఇంటా పండుగే. అందుకని ప్రతి ఇంటిని కూడా మనం ప్రతి వాళ్ళు కూడా కాస్త పసుపు నీళ్ళు రోజు శుభ్రం చేసుకోవడము ఆనవాయితీ. ఆ రోజు కాస్త ఆవు పంచితము కానీ పసుపు నీళ్లతో కానీ మనం ఇల్లంతా శుద్ధి చేసుకొని దేవుడి దగ్గర దీపారాధన వెలిగించి ఉండి మామూలుగా అగరబత్తీలు అవి వెలిగించుకొని దీపారాధన వెలిగించి అగరబత్తీలు పొగ వెలిగించి వీలైతే ధూపం సాంబ్రాణి పొగ ఇల్లంతా వేసి పెట్టుకొని కన్నులారా ఆ ప్రసార మాధ్యమాలలో వచ్చేటువంటివి వీక్షిస్తూ మనం చేసుకోవాల్సింది ఏమిటంటే ఆ మంత్రాలు అవన్నీ వింటూ ఉంటాం మనం, సహజమే వింటాము కదా అనుకుంటాం. కానీ అలా వినడం కాదు, మనకు మామూలుగా ఒక రామనామము జపాన్ని చేస్తే మంచిది. 11:45 నుండి 12:15 వరకు అది అభిజిల్లగ్నము అన్నారు ముహూర్తం. అక్కడ ప్రాణప్రతిష్ఠా కార్యక్రమ మహోత్సవ సమయము సుముహూర్తము అభిజిల్లగ్నం అన్నాడు. అభిజిల్లగ్నము అంటే 12 గంటలకు అని చెప్పారు వాళ్ళు, ఇట్లా అని అన్నారు, మనం వింటున్నాం. అందువలన ఆ సమయానికి, ఏతత్ సమయమునకు అంటే అక్కడ జరిగేటువంటి సమయానికి మనము మామూలుగా జై శ్రీరామ్ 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 అని కానీ, లేకపోతే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనేటువంటిది కానీ, రాముడి యొక్క జపము చేస్తే అంతకంటే కావాల్సిండేటువంటిది ఇంకొకటి ఏమీ ఉండదు తల్లి. రామ జపము ఎంత చేస్తుంటామో మనకు అక్కడ కన్నులారా వీక్షిస్తూ మనం అక్కడికి ఉన్నట్టుగానే మనం అక్కడికి పోవడమైనా జరుగుతుంది. భగవంతుడు సర్వాంతర్యామి కాబట్టి ఆయనే ఇక్కడికి వచ్చి నిలబడినా అక్కడ ప్రతిష్ఠ జరుగుతుంది కదా, ఇక్కడికి ఎందుకు వస్తాడు అనుకోవచ్చు. కానీ అదే కదా భగవంతుడి యొక్క గొప్పతనం అంటాం. అక్కడ ఉంటాడు, ఇక్కడ ఉంటాడు, పేదవాడి హృదయంలో ఉంటాడు. పేదవాడి మనస్సు గొప్పదైతే మనస్సులోనే ఉంటాడు, మనిషిలోనే ఉంటాడు దేవుడు. అందుకనే దైవం మానుష రూపేణ అని మనం చెప్తాం. ఒక మనిషిని దైవం అని ఎప్పుడు కొనియాడబడతాము అంటే మామూలు మనుషులు చేసేటువంటి పనుల కంటే కొన్ని భిన్నముగా మంచివి ఎవరైతే చేస్తారో ఇంకొకరిని విమర్శించడము కానీ, కోపము రావటము కానీ, అసహ్యించుకోవటము కానీ, నాకు ఇది కావాలి అని వాంఛ ఉండేటువంటి విధానము కానీ, రాముల వారిలో నాకు ఇది కావాలి అనేటువంటి వాంఛ, ఇది కోరుకున్నాడనేది ఎప్పుడన్నా విన్నామా?
అదే.
రామాయణంలో ఎక్కడా లేదు నాకు ఇది కావాలని, ఎక్కడా లేదు. ఆయనకు నాకు ఇది ఉండాలి అని ఎప్పుడు అనుకోలేదు. తండ్రి మాట జవదాటకుండా ఆయన ఏం చెబితే అది చేశారు. ప్రజల శ్రేయస్సుకు ఏది ముఖ్యమో అది చేశారు. అందువలన రాముడు దేవుడైనాడు. ఆయన కూడా మానవ రూపమే దాల్చాడు. శ్రీ మహావిష్ణువే మానవ రూపము దాల్చి మామూలుగా అందరూ పుట్టినట్టుగానే పుత్రకామేష్ఠి యాగం అనేటువంటి ఒక యాగము చేస్తే ఋష్యశృంగ మహర్షి యొక్క అనుమతితో ఆయన ఇదితో చేస్తే అలా జన్మించి మరి మహోన్నతుడైనాడు. మనమందరము దేవుడని కొలుస్తున్నాము, కానీ దశరథ మహారాజు కూడా రామచంద్రమూర్తిని కొడుకు అనేటువంటి భావన కాకుండా దైవము అనేటువంటి భావనతోనే చూశాడు.
అందుకని నాయనా రామా అన్నాడు కానీ మనవాళ్ళు పిలిచినట్టుగా, అందుకే పూర్వము పెద్దలు ఎవరిని కూడా ఇంట్లో పిల్లలను ఒరే అని పిలిచేవాళ్ళు కాదు. నాయనా, బాబు, ఇది చూడప్పా అని ఇలాంటి పేర్లతో అనేటువంటి వాళ్ళు. అందుకనే పూర్వము దేవుళ్ళ పేర్లు పెట్టుకున్నా కూడా ఎవరిని కూడా పేర్లతో పిలిచేటువంటి ఇది లేదు. ఆ పేరుతో పిలిచినా పుణ్యం వస్తుంది అని ఒరే అనేటువంటి పదాలు లేవు ఆనాడు. ఇప్పుడు మనం అన్నీ మాట్లాడుతున్నాం, అన్నీ చెప్పుకుంటున్నాం. అందుకని ఆ రాముల వారి యొక్క ప్రాణప్రతిష్ఠ మహోత్సవ సందర్భముగా మనము చేయవలసినటువంటిది ఏమిటి అంటే, లక్షణంగా ఇంట్లో దీపారాధన చేసుకుని అగరబత్తీలు వెలిగించుకొని వీలైతే సాంబ్రాణి పొగ ఇంటికంతా కూడా వేసి ఆ మహోత్సవాన్ని చూస్తూ రామనామ జపాన్ని చేసుకోవటము చాలా అత్యుత్తమమైనటువంటి విధానం తెలియజేస్తుంది.
అలానే గురుగారు, ఈ ముహూర్తం అనేది 22కే పెట్టారు కదండి, అసలు కారణం ఏంటండి? అంటే విశిష్టత ఏమైనా ఉందా ఆ రోజు ప్రత్యేకంగా?
మహోన్నతమైనటువంటి ముహూర్తం అయితేనే కదా తల్లి, మరి మహాపండితులు వాళ్ళు అందరూ చూసే కదా చేస్తారు. మనం ఏమిటంటే మనది చాంద్రమానము, స్వస్తి శ్రీ చాంద్రమానేనా అని మనం చెప్పుకుంటాం. వాళ్ళు సూర్యుడి యొక్క ఆధార ప్రకారముగా వాళ్ళు చేస్తారు. అందుకని అక్కడి దీని ప్రకారముగా అది చాలా ఉన్నతమైనటువంటిది, ఉన్నతోన్నతమైనటువంటిది, మహాద్భుతమైనటువంటిది, యోగవంతమైనటువంటిది కూడా. అందుకనే అది నిర్ణయించారు. దాంట్లో ఏమీ సందేహం లేదు, సందేహము ఉండాల్సిన అవసరము కూడా లేదు. ఎందుకమ్మా, లోకానికంతటికీ కూడా ఆయన ఆదిపురుషుడు. లోకాలను సైతము భగవంతుడు తన కనుసన్నలలో నడిపించగలిగినటువంటి ఇది ఇన్నాళ్లకు గాను, ఇన్ని వందల సంవత్సరాలకు గాను, ఇన్ని వేల సంవత్సరాలకు గాను రాముల వారు ఒకనాడు చిన్నతనములో అక్కడ అంతా కూడా పుట్టి పెరిగి చేసినటువంటి ఇది దశరథ మహారాజు యొక్క ఆజ్ఞానుసారం అక్కడ తిరిగినటువంటి రాముల వారి యొక్క తన స్థానానికి మళ్ళా తాను చేరుకోవటము అనేటువంటిది మనము వాల్మీకి రామాయణంలో మనం చదువుకున్నాం. వాల్మీకి ఏ కులము ఏ మతము అనేటువంటిదా. అందుకే కొంతమంది కారణ జన్ముల యొక్క కులమతాలను మనం ఎప్పుడూ కూడా విమర్శించరాదు. వాళ్ళది ఆ కులం, వీళ్ళది ఒక కులానికి సంబంధించినటువంటి వ్యక్తులు కాదు. అన్ని కులాల వాళ్ళు సరేలే అనుకుంటేనే ఔన్నత్యం వస్తుంది ఎప్పుడు కూడా.
అందరూ సమానంగా సరేలేని వాళ్ళు. ఒక మహాపురుషుడు అనేటువంటి ఒక సమయానికి ఆయన ఫలానా ఒక లగ్నములో ఆయన జన్మించాడు రాముల వారు అని అనంగానే, ఒక కాలపురుషుడు, ఒక మహాయుగ పురుషుడు పుట్టాడు అని అనంగానే ఎవరైనా దాన్ని స్వాగతించాలి తప్ప ఎవ్వరూ దానికి అతీతంగా మాట్లాడడానికి లేదు. అందుకని ఇన్ని సంవత్సరాల తర్వాత, ఇన్ని ఏండ్ల సంవత్సరాల తర్వాత, ఇన్ని వేల సంవత్సరాల తర్వాత ఆయన స్వస్థానానికి ఆయన అక్కడ ప్రతిష్ఠ కావటం అనేటువంటిది ఎంత మహామహిమాన్వితమైనటువంటి విషయం ఇది. అప్పుడు వాల్మీకి రామాయణంలో మనం చదివాం, మనం అందరి జన్మ ధన్యమైందని మనం భావించాలి. మనం ఈ 2024 సంవత్సరము అందరికీ కూడా, అన్ని రాసుల వాళ్లకు కూడా ఏదో ఒక రాశిలో మానవుడు పుట్టుంటాడు. ఏ కులము ఏ మతం అని కాదు ఇక్కడ, అందరూ ఏదో ఒక రాశిలో ఏదో ఒక నక్షత్రంలో పుట్టుంటారు. కానీ అన్ని నక్షత్రాల వాళ్లకు, అన్ని రాసుల వాళ్లకు కూడా ఈ రాముడి యొక్క ఇప్పుడు ఈ జనవరి ఇప్పుడు జరుగుతూ ఉంది కాబట్టి ప్రాణప్రతిష్ఠా కార్యక్రమము, ఆ రామచంద్రమూర్తి సీతారామ లక్ష్మణ హనుమత్ సమేత అందరి యొక్క అనుగ్రహము అన్ని రాసుల వాళ్లకు, అన్ని నక్షత్రాల వాళ్లకు అందరికీ ఉండి అందరికీ మేలు జరుగుతుంది గాక. ఈ సంవత్సరము ఎవరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరూ టీవీల్లో చూసిన వాళ్లకు, అక్కడికి వెళ్ళి చూసిన వాళ్లకు, అయ్యో మాకు టీవీ లేక మేము చూడలేకపోతేమే అని చెవులతో విన్నవాళ్లకు, ఒకవేళ కళ్ళు కనపడక చెవులతో వింటూ ఉండేటువంటి వాళ్లకు అందరికీ కూడా సర్వమానవాళికి మేలు జరుగుతుంది అనేటువంటిది నా భావన తల్లి.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
జయోస్తు.